ఒక లవంగా మీ జీవితాన్ని మార్చేస్తుందంటే నమ్ముతారా? ఎస్, మీరు విన్నది నిజమే. లవంగా చాలామంది వంటల్లో మనం బిర్యానీలో దేంట్లో వస్తే పక్కకి తీసి పడేస్తాం. బట్ అదే లవంగా మీకు ఎంత హెల్ప్ చేస్తుందంటే ఎస్పెషల్లీ స్లీప్ హెల్త్, అంటే నిద్ర సరిగా లేని వాళ్ళకు ఇది ఎంత హెల్ప్ చేస్తుందంటే ఇది ఒక మత్తు మందు, యాక్చువల్గా న్యాచురల్ సెడేటివ్ అని కూడా అంటారు. Because దీంట్లో యూజినాల్ అనే కాంపౌండ్ లవంగాల్లో ఉండడం వల్ల ఆ కాంపౌండ్ న్యాచురల్ సెడేటివ్ నిద్ర మత్తులోకి తీసుకెళ్తుంది. అండ్ ఈ లవంగా వల్ల అదొక్కటే కాదు, టీత్ పెయిన్ని తగ్గించడం కావచ్చు, మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడం కావచ్చు, ఇమ్యూనిటీని పెంచడం కావచ్చు, లివర్ డిటాక్సిఫికేషన్ కావచ్చు, ఇలా ఎన్నో రకాల అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి లవంగాన్ని. మీరు నిద్ర కోసం ఒకవేళ ఉపయోగించాలంటే వెరీ సింపుల్, ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు మీరు వాటర్లో బాయిల్ చేసి దాన్ని అలాగే వాటర్ నిద్రపోయే ముందు మీరు తాగగలిగితే ఒక గ్లాస్ వాటర్ని అండ్ లవంగాలు అలా చీవ్ చేయగలిగితే ఇవన్నీ బెనిఫిట్స్ని పొందొచ్చు. అండ్ మీ హెల్త్ ఓవరాల్గా ఇంప్రూవ్ అవ్వడం మీరు ఒక వన్ వీక్ తర్వాత చూడడం మొదలు పెడతారు. అండ్ ట్రై చేయండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉందో.